ప్రస్తుతం విడాకులు తీసుకోవడం అనేది చాలా సర్వసాధారణం అయిపోయింది. సో చాలా సందర్భాల్లో పిల్లలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా భార్యాభర్తలు విడాకుల కోసం కోర్టు మెట్లు ఎక్కుతూ ఉన్నారు. ముఖ్యంగా పుట్టినటువంటి పిల్లల విషయంలో సో భర్తపై కానివ్వండి లేదంటే భార్యపై కానివ్వండి అనుమానం కలిగినప్పుడు డిఎన్ఏ టెస్ట్ను కూడా వాళ్ళు కోరుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో కోర్టు అనేది కొంత మేర గైడ్లైన్స్ విడుదల చేసింది. ముఖ్యంగా ఈ డిఎన్ఏ టెస్టుకు సంబంధించి ఎలాంటి సందర్భాల్లో మాత్రమే వాటిని చేయడానికి అనుమతిస్తూ ఉంటారు. సో ఎలాంటి సందర్భాల్లో అది సాధ్యం కాదు అనే విషయం సంబంధించి చాలా రకాలైనటువంటి గైడ్లైన్స్ కూడా విడుదల చేసింది. సో దీనికి సంబంధించినటువంటి మాట్లాడుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు advocate దేవర సంహిత గారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. మేడం, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిఎన్ఏ టెస్ట్ చేయించడం అనేది ఎప్పుడు ఎగ్జ అంటే ఎప్పుడు కోరుతూ ఉంటారు జనరల్గా భార్యాభర్తలు?
బేసిక్‌గా పెళ్ళైన ఫస్ట్ పెళ్ళైన కొన్ని రోజులు ఏ భార్య భర్త అయినా అన్యోన్యంగానే ఉంటారు. ఆ ఫస్ట్ లెవెల్ ఆఫ్ ఇంటిమసీ ఉంటుంది. అప్పుడు బానే ఉంటారు. కానీ కొన్ని రోజుల తర్వాత, పెళ్ళైన కొన్ని రోజుల తర్వాత ఔట్ సైడ్ అట్రాక్షన్స్ అనేది ఏ రిలేషన్‌లో అయినా చాలా కామన్. ఈ పెళ్లి అయిన తర్వాత ఏంటంటే ఇది ఒక సీక్రెట్ రిలేషన్‌షిప్స్ అంటూ ఆడవాళ్ళు గానీ, మగవాళ్ళు గానీ ఈ ఆహ్, రిలేషన్‌షిప్స్ అంటూ మెయింటైన్ చేస్తూ ఉంటారు. తర్వాత ఆ బయట అట్రాక్షన్స్ అనేవి ఆ టైంలో ఇంకెక్కువ వాళ్ళకి చాలా మోజు కలిగిస్తాయి అవి. ఇలాంటి టైంలో ఎప్పుడైతే భార్యాభర్తలకి గొడవొస్తుందో కొన్ని కొన్ని సార్లు ఒక పిల్లాడు కన్నాక కూడా ఇలాంటి అట్రాక్షన్స్‌కెళ్తా ఉంటారు. అలాంటప్పుడు పిల్లల మీద అది ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది. పిల్లలు అస ఈ పిల్లవాడు నా పిల్లవాడేనా అని భర్తకి ఖచ్చితంగా ఆ డౌట్ వస్తుంది. ఫర్ సపోజ్ ఆహ్, ఈ వైఫ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు బయట అట్రాక్షన్‌కెళ్ళి వేరే ఇంకొక ఎవరితోనో సంబంధం పెట్టుకొని వచ్చిన తర్వాత మళ్ళీ భర్తతో మళ్ళీ నార్మల్‌గానే కాపురం చేస్తూ ఉంటారు. అలాంటి టైప్‌లో ఒకళ్ళో ఇద్దరో పిల్లలు ఉన్నప్పుడు అసలు ఈ పిల్ ఇది ఈ ఇలిసిట్ రిలేషన్‌షిప్ అనేది బయటపడ్డప్పుడు అసలు ఈ పిల్లవాడు నా పిల్లవాడేనా అని ఖచ్చితంగా డౌట్ వస్తుంది. ఇప్పుడు అడల్టరీ అనేది కూడా క్రైమ్‌కి క్రైమ్ నుంచి తీసేసి it is just a ground for divorce అనేసి supreme court వారు మనకి ఆహ్, జడ్జ్‌మెంట్ అనేది ఇచ్చారు. అలాంటప్పుడు ఇప్పుడు ఈ మెయిన్‌గా ఈ అడల్టరీ అనేది డివోర్స్‌లో వచ్చినప్పుడు ఈ వైఫ్ అనేది ఈ వైఫ్ ఒక ఇల్లిసిట్ రిలేషన్‌షిప్ పెట్టుకుంది. నాకు ఈవిడ అవసరం లేదు. నాకు ఈవిడ దగ్గర నుంచి నాకు డివోర్స్ కావాలి అని అక్కడి వరకు ఓకే. మరి పిల్లల భవిష్యత్ ఏంటి? పిల్లలు ఎవరి దగ్గర ఉండాలి? అమ్మ దగ్గర ఉండాలా? నాన్న దగ్గర ఉండాలా? పిల్లలు నాన్న దగ్గర నా ఎప్పుడైనా ఆహ్, తండ్రి పిల్లలు నా దగ్గర కా నా దగ్గర ఉంచుకుంటాను. కస్టడీ ఆఫ్ the children నాకు కావాలి. వాళ్ళకి నేను మంచి భవిష్యత్ ఇవ్ ఇవ్వగలుగుతాను. నేను వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వగలుగుతాను. మంచి ఎన్వైర్న్‌మెంట్ ప్రొవైడ్ చేస్తాను అని ఎప్పుడైనా ఫాదర్ పిటిషన్ వేసుకుంటాడు కస్టడీ కోసం. ఇలాంటి టైంలో అసలు పిల్లవాడు నా పిల్లవాడా కాదా అని డౌట్ వచ్చినప్పుడు ఇది ఎలా డీల్ చేస్తాడు? హస్బెండ్ నాకు ఈ పిల్లవాడు నా పిల్లవాడు కా ఉన్- అవునా కాదా తెలియనప్పుడు వాడు కస్టడీకి ఎలా తీసుకు ఎలా తీసుకుంటాడు? సో ఫస్ట్ ఎప్పుడైనా డివోర్స్లో ఫస్ట్ మనకి ఏంటంటే ఈ పిల్లవాడు నా పిల్లవాడా కాదా అని తెలుసుకోవడానికి డిఎన్ఏ టెస్ట్కి అనేది ప్రపోజ్ చేస్తారు. మనకి రీసెంట్గా ఒక supreme court వారు మనకి చాలా అద్భుతమైన జడ్జ్మెంట్ ఇచ్చారు. దాంట్లో ఇట్లనే డివోర్స్ ప్రొసీడింగ్స్లో ఒక పిటిషన్, హస్బెండ్ ఒక పిటిషన్ వేశాడు for seeking for D N A test of the child. ఇలాంటి ఆ, ఆ సందర్భంలో ట్రయల్ కోర్ట్ అనేది ఎలవ్ చేసి పిటిషన్ని ఈ డిఎన్ఏ టెస్ట్ ఎలవ్ చేసి దాని నుంచి రిపోర్ట్స్ కూడా పొందింది. రిపోర్ట్స్ పొందిన తర్వాత రిపోర్ట్స్లో తేలింది ఏంటి? హస్బెండ్, ఈ ఫాదర్ అనేవాడు బయాలజికల్ ఫాదర్ కాదు పిల్లవాడికి, మదర్ ఏదో ఇలిసిట్ రిలేషన్షిప్ పెట్టుకుంది. అందులో ఆ డివోర్స్ ప్రొసీడింగ్స్లో కూడా మొత్తం వాడి ఎలిగేషన్స్ అన్నీ ఏమున్నాయి? ఈ ఈ మా నా వైఫ్ వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకుంది, ఈ పిల్లవాడు ఆ పి ఆవిడకి ఇద్దరు పిల్లలు. మళ్ళీ ఫస్ట్ వాడి మీద ఎటువంటి అను అనుమానం లేదు, సెకండ్ వాడి పైన బాగా అనుమానం. ఆ చి ఆ పిల్లవాడేమో చాలా చిన్న పిల్లవాడు, మైనరు. ఇలాంటి విషయంలో supreme court వరకు వెళ్ళినప్పుడు supreme court క్లియర్గా గైడ్ లైన్స్ ఇచ్చింది. అసలు ఎలాంటి టైంలో ఈ డిఎన్ఏ టెస్ట్ అనేది ఎలవ్ చేయాలి, ఎలవ్ చేస్తే ఎలవ్ చేయాలి అంటే ఎలాంటి ఎలిగేషన్స్ ఉంటే ఎలవ్ చేయాలి. ఈ క్రమంలో తెలిసొచ్చింది ఏంటంటే, ఎప్పుడైతే ఫస్ట్ మనం డిఎన్ఏ టెస్ట్ పిల్లలకి చూడాల్సింది ఏంటి? Access of husband and wife. Husband and వైఫ్కి వాళ్ళిద్దరి మధ్యన యాక్సెస్ ఉందా లేదా? యాక్సెస్ అంటే ఏంటి? యాక్సెస్ are non access అంటే ఏంటి? వాళ్ళిద్దరికి మధ్యన సెక్షువల్ ఇంటర్కోర్స్ జరగడానికి is there any access or not? Access అంటే వాళ్ళు దూరంగా ఉన్నారు, లేకపోతే నేను రెండు రోజులు బయటికి వెళ్ళాను, అదంతా కాదండి. కొన్ని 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 సందర్భాల్లో ఎట్లా అంటే ఆ హస్బెండ్కి ఐదర్ ఏదైనా ఇల్నెస్ ఉండడంలో ఉండడమో, లాంగ్ లాస్టింగ్ ఇల్నెస్, లేకపోతే అతను ఇంపార్టెన్సీ ఉండడం వల్లనో, లేకపోతే అసలు అతని కంట్రీలోనే లేకపోవడమో, ఇలాంటివి చాలా ఇలాంటివి చాలా రీజన్స్ ఉంటా ఉంటాయి. మనకి ఇప్పుడు వచ్చిన మన కేస్ ఇన్ హ్యాండ్ ఏంటి? యాక్సెస్ ఉంది, హస్బెండ్కి వైఫ్కి యాక్సెస్ అనేది ఉంది, ఇద్దరు ఉన్నారు. కానీ ఎప్పుడో ఒక రికార్డింగ్స్ చూసో, ఆవిడ రాసుకున్న డైరీ చూసో, ఆవిడ చాట్ చేసిన ఫోన్లో చాట్ చేసిన ఫోన్ చూసి, ఆ మెసేజెస్ చూసి ఈయన అప్పుడు అనుమానం వచ్చి ఆమె మీద ఎలిగేషన్తో డివోర్స్ తీసుకోవడానికి డివోర్స్ తీసుకోవడానికి ట్రై చేశాడు. సో supreme court క్లియర్గా ఏం చెప్పిందంటే, ఒట్టి ఒక ఎలిగేషన్ వేసి ఈ పిల్లవాడు నా పిల్లవాడా కాదా అని ఒట్టిగా అడగడం కాదు, ఇవన్నీ కూడా ప్రూవ్ చేయాలి. ఇందులో యాక్సెస్ ఉందా లేదా. ఇంకొకటి, just proving that wife is in adulterous relationship ఒక్కటి సరిపోదు డిఎన్ఏ టెస్ట్కి. ఫర్ సపోజ్ అది ఉంది అని హస్బెండ్ కనుక ప్రూవ్ చేయగలిగితే కోర్ట్ ఎంత శాతం వరకు ఈ డిఎన్ఏ టెస్ట్ అవాయిడ్ చేయాలో అంత శాతం వరకు అవాయిడ్ చేయాలి ఖచ్చితంగా. అది supreme court క్లియర్గా చెప్పింది. ఎందుకంటే ఆ ఇంపాక్ట్ పిల్లల మీద పడుతుంది కాబట్టి. ఒకవేళ if there is any necessity, ఇంకా ఇది తప్పితే మాకు ఇంకా వేరే దారి లేదు అని ఎప్పుడైతే కోర్టు భావిస్తుందో అప్పుడు మాత్రమే డిఎన్ఏ టెస్ట్కి ఎలవ్ చేయాలి. కానీ ఊరికే ఒక అడల్ట్రస్ రిలేషన్షిప్లో ఉంది నా వైఫ్, సో ఈ పిల్లోడు నా పిల్లవాడా కాదా అని తెలుసుకోవడానికి ఊరికేనే డిఎన్ఏ టెస్ట్ అనేది ఎలవ్ చేయడానికి వీల్లేదు. యాక్సెస్ ఉందా లేదా, అడల్ట్రస్ రిలేషన్షిప్ ఉందా లేదా, అడల్ట్రస్ రిలేషన్షిప్ అని ప్రూవ్ చేయగలిగాడా లేదా, ఇవన్నీ ఇవన్నీ ఖచ్చితంగా హస్బెండ్ ప్రూవ్ చేయగలిగి ఒకవేళ ప్రూవ్ చేయగలిగితే అది డిఎన్ఏ టెస్ట్ అవసరమా లేదా కూడా చూడాలి. ఇవన్నీ ప్రూవ్ చేయగలిగితే డిఎన్ఏ టెస్ట్ అవసరం లేదు. అవన్నీ ఉన్న ఎలిగేషన్స్ కాకపోతే నేను నాకు ఇంకా డిఎన్ఏ టెస్ట్ తప్పితే ఇంకా ఏం మార్గం లేదు తెలుసుకోవడానికి అన్నప్పుడే డిఎన్ఏ టెస్ట్ అనేది అలౌ అవుతుంది.
సో అంటే జనరల్గా డిఎన్ఏ టెస్ట్ చేస్తే సో ఇలాంటి అలిగేషన్స్ కూడా అంటే దాని గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. సో డైరెక్ట్ నేరుగా డిఎన్ఏ టెస్ట్ కాకుండా కోర్టు ఎందుకు ఇలాంటివన్నీ ప్రూవ్ చేసిన తర్వాత మాత్రమే డైరెక్ట్ డిఎన్ఏ టెస్ట్ చేయాలని అడుగుతుంది.
ఈ డిఎన్ఏ టెస్ట్ వల్ల హస్బెండ్ అండ్ వైఫ్కే కాదు, పిల్లలకే కాదు, relation between the child and the mother కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఫస్ట్ మనం పిల్లల గురించి మాట్లాడదాం. చిన్న ఏజ్ పిల్లలప్పుడు ఈ డిస్ప్యూట్స్ ఎప్పుడైనా ఎప్పుడు వస్తాయి, ఆ పిల్లోడు పుట్టిన తర్వాత ఎప్పుడో ఇది బయటపడుతుంది. ఆ చిన్న పిల్లోడికి ఆ యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు అతను అతనికి ఎంత వయసు ఉంటుంది, మాక్సిమం ఒక ఫైవ్ ఇయర్స్ అనుకుందాం, టెన్ ఇయర్స్ అనుకుందాం. ఆ ఏజ్లో ఎప్పుడైనా అంత చిన్న ఏజ్లో ఇతను నా ఫాదరా కాదా, ఇతను ఈవిడ నా మదరా కాదా, ఇవన్నీ తెలుసుకునే ఆ ఏజ్లో వాళ్ళు ఎప్పుడైనా ఎడ్యుకేషన్ ఆ మంచి ఎన్వైర్న్మెంట్లో పెరగాలి. వాళ్ళు ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ వాళ్ళకి ఎదురైనప్పుడు ఆ చిన్న పిల్లలు డిప్రెషన్లోకి అనేది వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ బిహేవియర్ ఇవి కూడా చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి బయట వాళ్ళు చూసేదాన్ని బట్టి. ఫర్ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో మనకి ఎట్లయితే రిపోర్ట్ వచ్చింది అని చెప్పానో, ఈ ఫాదర్ బయాలజికల్ ఫాదర్ కాదు అని అనుకుందాం. అనుకుంటే ఇప్పుడు ఈ పిల్లవాడికి ఏమవుతుంది అంటే మా అమ్మ వేరే వాడితో రిలేషన్ పెట్టుకుంది. ఇప్పుడు ఏంటి, ఫాదర్ ఎట్లయినా అబాండన్ చేసేస్తాడు, వీడు నా పిల్లవాడు కాదు కాబట్టి కస్టడీలోకి తీసుకోరు. అలాంటప్పుడు ఈ పిల్లవాడు అమ్మతో ఉండాలి. అమ్మ ఆ అమ్మతో ఉండాలంటే ఆ రిలేషన్ మంచిగా ఉండాలా? అమ్ మదర్ లవ్, ఫాదర్ లవ్ రెండూ చాలా ఇంపార్టెంట్. ఫాదర్ లవ్ ఎట్లయినా పోయింది because he is not the father, biological father. అమ్మతో ఉండే రిలేషన్ ఏమవుతుంది అంటే మా అమ్మ వేరే వాడితో రిలేషన్ పెట్టుకుంది, అందుకే మా ఫాదర్ వదిలేశాడు అన్న ఆ కోపము, ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు పిల్లలు కూడా. నెక్స్ట్ ఇంకోటి, పిల్లోడు కూడా ఇన్ని రోజులు ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ పెంచాడు అనుకుందాం. ఈ ఫాదర్ ఎవరైతే హస్బెండ్ ఉన్నాడో ఆ హస్బెండ్ పెంచాడు. ఈ టెన్ ఇయర్స్ ఉన్న రిలేషన్ ఫాదర్లీ లవ్ ఏదైతే చూపించాడో ఆ పిల్లవాడు దానికి బాగా అలవాటైపోయి ఉంటాడు. ఆ పిల్లవాడు అలవాటైన తర్వాత ఇప్పుడు వీడు నీ ఫాదర్ కాదు, ఇంకొకడు ఎవడో నీ ఫాదర్ అంటే ఇన్ని రోజులు నర్చర్ చేసిన ఆ ఫాదర్హుడ్ని అప్రిషియేట్ చేయాలా, లేకపోతే ఈయన నా బయాలజికల్ ఫాదర్ కాదు కాబట్టి నేను ఈయన దగ్గర నుంచి నేను లవ్ పొందలేను ఇప్పుడు అని అంటే ఆ చిన్న వయసులో ఆ పిల్లవాడు ఎంత దూరం అని ఆలోచించగలడు? అది అతని ఎడ్యుకేషన్ మీద చాలా ఎఫెక్ట్ అవుతుంది, అతని సరౌండింగ్స్ మీద ఎఫెక్ట్ అవుతుంది, అతని relationship with mother effect అవుతుంది, అతని ఫ్యూచర్ మొత్తం స్టేక్లో ఉంటుంది ఒక్క చిన్న డెసిషన్ వల్ల. సో ఇవన్నీ కన్సిడర్ చేసి supreme court వారు క్లియర్గా చెప్పింది, పిల్లల్ని ఆ పిల్లలు అనేవాళ్ళు ఆట బొమ్మలు కాదు. You cannot treat a child like that. ఒక చైల్డ్ అంత చిన్న ఏజ్లో వాడిని ఆ స్ట్రెస్కి కానీ ఆ డిప్రెషన్లోకి వెళ్ళే ఆ సిచ్యువేషన్స్ని మనం తీసుకొని రావద్దు. ఈవెన్ if ఆ హస్బెండ్ ఆ ఫాదర్ ఎవరైతే అబాండన్ చేసినా సరే ఆ అమ్మతో అయినా రిలేషన్ మంచిగా ఉండాలి. వాడి ఫ్యూచర్ is important. ఈ టెన్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో వాడికి ఈ ఇన్సిడెంట్స్ అన్నీ వాడి ఫ్యూచర్కి ఎఫెక్ట్ కావద్దు అని చెప్పి supreme court వారు చాలా క్లియర్గా చెప్పారు.
ఓకే, అంటే ఈ మధ్యకాలంలో చాలామంది లివిన్లో ఉన్నప్పుడు కూడా చాలామంది పిల్లల్ని కంటూ ఉన్నారు. సో ఇదే సేమ్ రూల్స్ వాళ్ళకు కూడా వర్తిస్తాయి అనుకోవచ్చు.
ఖచ్చితంగా వర్తిస్తాయి. ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఏంటంటే మ్యారేజ్ అనేది ఉండదు కాబట్టి వాళ్ళకి మెయింటెనెన్స్, ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్లో మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసుకుంటారు, మాక్సిమం కస్టడీ క్లెయిమ్ చేసుకుంటారు. కానీ మోస్ట్లీ ఈ డివోర్స్ అనే ఇష్యూ అయితే లివ్ ఇన్లో రాదు, because there is no marriage at all. So ఈ మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసుకున్నప్పుడు, పిల్లలు కస్టడీ క్లెయిమ్ చేసుకున్నప్పుడు, if there is any allegation that adulterous relationship ఉంది అంటే హస్బెండ్ డెఫినెట్గా అబాండన్ చేస్తాడు ఆ పిల్లవాడిని. అండ్ కస్టడీ కావాలి అనుకున్నప్పుడు ఇవన్నీ ఏంటంటే ఓన్లీ కస్టడీ విషయంలో వస్తుంది. ఇప్పుడు మనకి మ్యారేజ్ విషయంలో ఇప్పుడు డివోర్స్ ఉందనుకోండి, there is a marriage subsisting between the two parties. అదే లివ్ ఇన్ రిలేషన్షిప్లో మ్యారేజ్ అనేది ఏమి ఉండదు. సో వీళ్ళు కస్టడీ క్లెయిమ్ చేసుకోవడానికి కూడా వాళ్ళు విడిపోతుంటే ఈ పిల్లవాడు నావాడు నావాడు అని కొ మోస్ట్లీ లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో నాకు కావాలి అంటే పిల్లలు నాకు కావాలి అని కస్టడీ తీసుకుంటారు. కానీ మోస్ట్ ఆఫ్ the సిచ్యువేషన్స్లో ఇది మ్యారేజ్ విషయంలోనే మనం చూస్తూ ఉంటాం.
Thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే డిఎన్ఏ టెస్ట్ అంటే సాధారణంగా ఎప్పుడైతే విడాకుల విషయమై భార్యాభర్తలు కోర్టులకు వెళ్తూ ఉంటారో, ముఖ్యంగా పిల్ల పుట్టినటువంటి పిల్లల విషయంలో అనుమానం కలిగినప్పుడు భార్యపై కానివ్వండి లేదంటే భర్తపై కానివ్వండి అనుమానాలు కలిగినప్పుడు సో రగిలినటువంటి ఆ అనుమానాలు అన్నింటినీ కూడా ప్రూవ్ చేయాలి. ప్రూవ్ చేసిన తర్వాత మాత్రమే సో చిట్ట చివరిలో మాత్రమే ఈ డిఎన్ఏ టెస్ట్కు కోర్టులు అనుమతిస్తాయనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ముఖ్యంగా ఎప్పుడు పడితే అప్పుడు అంటే కోరిన వెంటనే డిఎన్ఏ టెస్ట్ చేస్తే మాత్రం అది కంపల్సరీగా ఎదిగేటువంటి పిల్లలపై తీవ్రమైనటువంటి ప్రభావం చూపేటువంటి నేపథ్యంలో సో ఇలాంటి జడ్జిమెంట్ వచ్చిందని కూడా మనం చెప్పుకోవచ్చు. వీడియో కిరణ్తో శ్రవణ్, abn ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.